హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి లెహంగాస్తో వచ్చేసానమాట. అది కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తున్నాను. సో విని తీసుకోండి ఏదైనా కావాలనుకుంటానైతే. ఫస్ట్ వచ్చేసరికి అయితే ఇవి బర్న్ బేబీస్ అండి, న్యూ బర్న్ బేబీస్కి అనమాట. అంటే వన్ ఇయర్ లోపు పిల్లలకి. ఇది వచ్చేసరికి అయితే లెహంగా వస్తుంది, బ్లౌజ్ వస్తుంది అండ్ దుప్పట్టా కూడా వస్తుంది అనమాట. ఇట్లా ఇలా వస్తుంది దుప్పట్టా అయితే కాంట్రాస్ట్లో వస్తుంది ఇట్లా. సో ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి, ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇచ్చేస్తున్నా. కావాలనుకున్న వాళ్ళు వెంటనే తీసేసుకోండి, ఓన్లీ హండ్రెడ్ రూపీస్, ఓకేనా. దీంట్లో ఇదొకటి గ్రీన్ కూడా ఉంది, ఇదో గ్రీన్ అండి. గ్రీన్కి ఇట్లా మెరూన్ కలర్, సేమ్ మనకి బ్లూ కలర్ దుప్పట్టానే వచ్చేసింది. అన్నీ ఎందుకో మెరూన్ బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. సో దుప్పట్టా అయితే మనం యూజ్ చేయం కాబట్టి ఇదైతే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. ఎవరికైనా పెట్టడానికైనా కూడా యూజ్ అవుతుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అయితే ఇది ఫుల్ గ్రాండ్గా ఉంది, ఇలా వస్తుంది మెరూన్ కలర్. ఒక సిక్స్ మంత్స్ బేబీస్ వరకు వస్తాయండి. ఇదైతే వన్ వన్ ఇయర్ బేబీ వరకు కూడా వస్తుంది. ఇది వచ్చేసరికి అయితే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి, వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. కొంచెం స్టిఫ్గా ఉంది, మీరు లోపల ఏమన్నా క్లాత్ వేసి స్టిచ్ చేయిస్తే పిల్లలకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. Only one twenty five rupees. Next వచ్చేసరికి అయితే ఇది గాగ్రా అనమాట, వెల్వెట్లో వస్తుంది. కింద అంతా కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది అండ్ పైన ఇలా స్టిచ్తో వచ్చిందండి, సెమీ స్టిచ్డ్. మీరు లైనింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి, సెమీ స్టిచ్డ్ వస్తుంది. ఇలా ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సైడ్కి ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇది బ్లౌజ్, ఇది వచ్చేసరికి అయితే బ్యాక్ అయితే వస్తుంది అండ్ హ్యాండ్స్ కూడా వస్తుంది అనమాట. ఇది చున్నీ, ఇది వచ్చేసరికి అయితే చున్నీ వచ్చింది. కాస్ట్ వచ్చేసరికి అయితే only four fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. ఒక థర్టీ టూ సైజ్ వరకు అయితే స్టిచ్ చేయించవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ప్యూర్ గాజీ సిల్క్లో వస్తుందండి. క్లాత్ వచ్చేసరికి అయితే ఇది సెమీ స్టిచ్డ్ మిడ్డీ టైప్లో వస్తుందన్నమాట. అంబ్రెల్లా టైప్లో వచ్చింది. పైన వచ్చేసరికి అయితే ఇలా స్టిచ్డ్ వచ్చింది అండ్ జిప్ కూడా వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది చూడండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. సో దీనికి ఏదైనా దుప్పట్టా పేరప్ చేసుకుంటానైతే సూపర్గా ఉంటుంది. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నార్మల్గా ఇది మీటర్ కాస్టే చాలా కాస్ట్ ఉంది, త్రీ ఫిఫ్టీ మీటర్ అలా ఉందన్నమాట. బట్ మనకి స్టిచ్డ్తో పాటు వస్తుంది, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. దీంట్లో మనకి టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి అయితే పింక్ అండ్ ఇది వచ్చేసరికి అయితే నావీ బ్లూ.
ఇది నావీ బ్లూ అండి, సేమ్ సేమ్ డిజైన్ వస్తుంది, నావీ బ్లూ కలర్లో వస్తుంది అనమాట. Only five fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి వర్క్ లెహంగా అండి. మొత్తం కూడా అంతా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, అసలు గ్యాప్ కూడా లేదు, మొత్తం వర్క్ వస్తుంది అనమాట. ఒకసారి ఇదో చూడండి. అండ్ ఇలా మ్యాంగో డిజైన్ అయితే వస్తుంది మెరూన్ కలర్తో. కింద బార్డర్ కూడా మంచిగా పెద్ద బార్డర్ అయితే వచ్చేస్తుంది, ఇట్లా విత్ can క్యాన్తో వస్తుంది. అండ్ లోపల కూడా లైనింగ్ అయితే వచ్చింది, సెమీ స్టిచ్డ్ వస్తుందండి. ఇది లెహంగా వచ్చేసరికి అయితే సెమీ స్టిచ్డ్ వస్తుంది. సో ఇలా ఉంటుందన్నమాట సెమీ స్టిచ్డ్. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్లౌజ్ వస్తుంది, ఇలా ఉంటుందన్నమాట బ్లౌజ్ వచ్చేసరికి అయితే. సో దుపట్టా వచ్చేసరికి ఇలా ఉంటుంది, మంచి ఇలా రంగోలీ క్లాత్ మీద అయితే వస్తుందన్నమాట. అంతా కూడా కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ మిడిల్ అంతా కూడా బూటాస్ అయితే ఇలా వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ వచ్చేసింది. అండ్ టూ సైడ్స్ వచ్చేసరికి ఇలా కట్ వర్క్ అయితే వచ్చింది. కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసేసుకోండి. బతుకమ్మకి అండ్ గర్బా డ్యాన్స్కి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. Only twelve hundred rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎయిటీ రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుందండి, ఎయిటీ అయితే పడుతుందన్నమాట షిప్పింగ్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొకటి పట్టు లెహంగా వస్తుంది. ఇది ఇది పట్టు లెహంగా అన్నమాట. ఇది కూడా సెమీ స్టిచ్లో వస్తుంది. ఇట్లా ఫుల్ పెద్ద గేరా వచ్చేస్తుంది. మంచి రామా గ్రీన్కి జామునీ కలర్ కాంబినేషన్, మొత్తం కూడా ఎలిఫెంట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇట్లా ఇలా ఎలిఫెంట్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. సో బార్డర్ వచ్చేసరికి అయితే ఇట్లా బిగ్ బార్డర్ అయితే వస్తుందండి. కింద can can వచ్చింది, మొత్తం రాలేదు, జస్ట్ ఇక్కడ బార్డర్కి అయితే can can అయితే వచ్చింది. అండ్ లైనింగ్ కూడా వచ్చేసింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చి వచ్చేస్తుంది అనమాట. అండ్ హిప్కి వచ్చేసరికి ఇలా బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఫోన్ పెట్టుకోవడానికి ఫోన్ పౌచ్ కూడా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే సేమ్ ఇలానే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి దీనికి సేమ్ మనకి రంగోలీ క్లాత్లో ఇలా దుప్పట్టా అయితే వస్తుంది, కట్ వర్క్ దుప్పట్టా. దీని కాస్ట్ వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక మంచి ట్రెండీ కలర్ లావెండర్ కలర్ అనమాట. బట్ ఇవి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. కాస్ట్ కూడా ఉందన్నమాట, మనకి లెహంగాకి తగ్గట్టుగానే కాస్ట్ కూడా ఉంది.
సో మంచి లావెండర్ కలర్కి సిల్వర్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేస్తుంది. పెద్ద గేరా అండి, అసలు గేరా ఇందాక మనం చూసింది కూడా చాలా పెద్ద గేరా, ఇది కూడా చాలా పెద్ద గేరా వస్తుంది. జస్ట్ ఐరన్ ఐరన్ చేసుకోండి, ప్లేట్స్ని ఇలా సెట్ చేసుకొని ఐరన్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి అయితే border with cut work, cut work లేస్తో పాటు వచ్చేస్తుంది. మొత్తం కూడా స్టోన్స్ వచ్చింది. ఇది చూడండి ఎంత షైనింగ్గా ఉందన్నమాట. అండ్ హిప్కి కూడా మంచిగా బెల్ట్ అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ వస్తుంది ఇట్లా. ఇలా హ్యాండ్స్కి కూడా లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. సో దీనికి వచ్చేసరికి ఇది బ్లౌ సారీ ఇది దుపట్టా వస్తుందండి. ఇలా దుపట్టా అయితే వస్తుంది. దుపట్టా కూడా చాలా బాగా వచ్చింది. ఇలా మొత్తం సిల్వర్ కలరే వచ్చింది, గోల్డ్ కాదు, సిల్వర్ సిల్వర్ వీవింగ్ వచ్చింది. అందుకు దీనికి కూడా సిల్వర్ వీవింగ్తోనైతే వచ్చింది. Cost only eighteen fifty rupees అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. ఫుల్ గ్రాండ్గా ఉందండి, చాలా గ్రాండ్గా ఉంది లుక్ అయితే. బతుకమ్మకైతే పర్ఫెక్ట్గా సెట్ సెట్ అవుతుంది. అంటే దసరా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఓకేనా? ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి. వీటిలో ఏది కావాలనుకున్నా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. ఎలాంటి డౌట్ ఉన్నా కూడా వాట్సాప్ అయితే చేసేయండి. Thank you so much అండి. Thank you all. Bye everyone.